దాయాది పాకిస్థాన్కు భారత్ మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. దుస్సాహసానికి పాల్పడితే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించింది. పాకిస్తాన్ నేతలు పదే పదే నిర్లక్ష్యపూరిత, యుద్ధోన్మాద, ద్వేషపూరిత వ్యాఖ్యలు చేస్తుండడంపై భారత విదేశాంగం ఫైర్ అయింది.
అమెరికా పర్యటనలో భాగంగా పాకిస్తాన్ సైన్యాధిపతి అసీం మునీర్ ఇటీవల భారత్పై కవ్వింపు చర్యలకు దిగారు. తమది అణ్వాయుధ దేశమని, అవసరమైతే అణుయుద్ధానికి దిగుతామని నోరు పారేసుకున్నారు. భారత్ దీన్ని తీవ్రంగా ఖండించింది. అమెరికా అండచూసుకుని దాయాది తన అసలు రంగు చూపిస్తోందని ఫైర్ అయింది. అటు తమ దేశానికి చెందాల్సిన ఒక్క చుక్క నీటిని గుంజుకునేందుకు భారత్కు అవకాశం ఇవ్వబోమని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అన్నారు. పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్, మాజీ మంత్రి బిలావల్ భుట్టోలు సైతం అవాకులు చవాకులు పేలారు. భారత్నుద్దేశించి పాకిస్తాన్ నేతలు చేస్తున్న ప్రేలాపనలను విదేశాంగ శాఖ తీవ్రంగా ఖండించింది. వారు పదే పదే నిర్లక్ష్యపూరిత, యుద్ధోన్మాద, ద్వేషపూరిత వ్యాఖ్యలు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ అన్నారు. వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు భారత వ్యతిరేక గళాన్ని వినిపించడం అందరికీ తెలిసిన విషయమేనని చెప్పారు. ఏదైనా దుస్సాహసానికి పాల్పడడం తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుందని, అనవసర మాటలను కట్టిపెట్టడం మంచిదని హితవు పలికారు. మరోవైపు భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లు విధించిన వేళ ఇరు దేశాల సంబంధాలపై రణధీర్ జైస్వాల్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ అమెరికా భాగస్వామ్యం అనేక సవాళ్లు, మార్పులను తట్టుకుని నిలబడిందని చెప్పారు. ఇరు దేశాల మధ్య రక్షణ భాగస్వామ్యం కీలకమైందని స్పష్టం చేశారు. ఉమ్మడి ప్రయోజనాలు, ప్రజాస్వామ్య విలువలతో కూడిన సమగ్ర ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ఇరు దేశాలు పంచుకుంటున్నాయన్నారు రణధీర్ జైస్వాల్. పరస్పర గౌరవం, ప్రయోజనాల ఆధారంగా ఇది మరింత ముందుకు సాగుతుందని ఆశిస్తున్నట్లు చెప్పారు. ఈ నెలాఖరు నాటికి టూ ప్లస్ టూ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసే పనుల్లో ఇరు దేశాలు నిమగ్నమై ఉన్నాయన్నారాయన.